ఈ రోజు కోట మండలంలోని కోట గ్రామంలో జడ్పీ బాలికల పాఠశాలలో మెగా కంటి ఉచిత వైద్య శిబిరం జరిగినది. ఇచ్చట వివిధ రకాలైన పరీక్షలు చేసి వారికి అవసరమైన వాళ్ళకి అద్దములు, ఆపరేషన్ అవసరమైన వారిని తిరుపతి అరవింద్ హాస్పిటల్కి మధ్యాహ్నం ఒంటి గంటకి వారి ఖర్చులతో తిరుపతికి తీసుకెళ్తున్నారు. త్యాగనం గౌరీశంకర్ వారికి స్వచ్ఛందంగా ట్రస్ట్ ఉంది. వారు అనేక సేవా కార్యక్రమాలు చేశారు. అందులో భాగంగా ఈ రోజు ఉచిత వైద్య శిబిరం హోటల్ ఏర్పాటు చేశారు.
ఈరోజు కోటలో కోట గ్రామంలో జడ్పీ బాలికల పాఠశాలలో మెగా వైద్య శిబిరం జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల సంబంధించిన వ్యాధుల డాక్టర్లు పేదవారికి ఉచితంగా చూసి వారికి కావాల్సిన మందులు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా కంటి చికిత్స అయితే ఏమి, వారికి కావాల్సిన అద్దాలు అయితే ఏమి, ఏది కూడా వారికి ఏవి కావాలంటే వారి ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేస్తున్నారు. మనతో ఇప్పుడు సార్ మాట్లాడతారు.
కోట పట్టణంలో చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరు వారి ఆధ్వర్యంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మదురై వారి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం తిరుపతి శాఖ వారి సౌజన్యంతో కోట పట్టణంలోని జిల్లా ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల భవనంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంటి వైద్య శిబిరాన్ని చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ అధినేత మరియు మేనేజింగ్ ట్రస్టీ వ్యవస్థాపకులు శ్రీ చాగణం గౌరీశంకర్ గారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇప్పటి వరకు కోట మండలంలోని మరియు వాకాడు మండలంలోని దాదాపు అన్ని గ్రామాల నుంచి నేత్ర వైద్య సమస్యలతో బాధపడే వారందరూ వచ్చి ఇక్కడ చికిత్స చేయించుకోవడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు రెండు వందల యాభై మంది ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో పాల్గొన్నారు. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో పాల్గొన్న వారందరికీ ఎక్స్పీరియన్స్ అయినటువంటి బాగా డాక్టర్లు మరియు నర్సుల పర్యవేక్షణలో పరీక్షలు జరిపి అవసరమైన వారందరికీ కూడా కంటి వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి కంటి పొర ఆపరేషన్లు, అలాగే కంటి అద్దాలు, కంటి మందులు కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరినైతే ఆపరేషన్కి ఎంపిక చేశామో వారందరినీ కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర అరవింద నేత్రాలయానికి తీసుకెళ్లి అక్కడ రేపు ఆపరేషన్లు చేయించి ఎల్లుండి తిరిగి మరలా మన కోట పట్టణంలో వదిలిపెట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అయ్యే ఖర్చు మొత్తం కూడా చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత నిధుల నుంచి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇలా ప్రతి నెల మనం నెల్లూరు, తిరుపతి జిల్లాలోని ప్రతి మండల కేంద్రాలలో ఉచిత కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి కంటి సమస్యలతో బాధపడే వారందరికీ కూడా వెలుగు చూపుతున్నటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తిత్వం గల సేవా తత్పరుడు శ్రీ చాగణం గౌరీశంకర్ గారు. ఈ నెలలో ఇప్పటి వరకు తొమ్మిది క్యాంపులు కండక్ట్ చేయడం జరిగింది. అలాగే వచ్చే నెలలో కూడా మనం ప్రతి మండల కేంద్రంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాము. తిరుపతి, నెల్లూరు జిల్లాలలో కంటి సమస్యలతో బాధపడే వారందరూ కూడా ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరాలను ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాలే కాకుండా చాగణం గౌరీశంకర్ గారు పెళ్లకూరు ప్రధాన కేంద్రంగా ట్రస్టును ఏర్పాటు చేసి అక్కడ అనేక రకాల ప్రజా సంక్షేమ సేవా కార్యక్రమాల్ని ఏర్పాటు చేసి ఉన్నారు, చేస్తూ ఉన్నారు. మీరు ముఖ్యంగా చూసినట్లయితే తిరుపతి, నెల్లూరు జిల్లాల్లోని రహదారుల వెంబడి, గ్రామాల కూడలిలో, దేవాలయాలలో, ప్రభుత్వ కార్యాలయాలలో సిమెంట్ బెంచీలను ఏర్పాటు చేసి అలాగే మన ప్రయాణికులు, బాటసారులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా కూర్చునే దానికి వీలుగా సిమెంట్ బెంచీల్ని ఇప్పటి వరకు నాలుగు వేల సిమెంట్ బెంచీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు పర్యావరణం పరిరక్షణలో భాగంగా ఎనభై రెండు వేల మొక్కలు నాటిన పర్యావరణ ప్రేమికుడు శ్రీ చాగణం గౌరీశంకర్ గారు. అలాగే మీరు పెళ్లకూరు మండలంలో కానీ చూసినట్లయితే ఉచిత కళ్యాణ మండపం ఏర్పాటు చేసి పేదవారు శుభకార్యాలు చేసుకోవడానికి అనువుగా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నెల్లూరు, తిరుపతి జిల్లాలోని ప్రతి గ్రామానికి వెళ్ళి రక్త పరీక్షలు చేసి ఏవైతే అబ్నార్మల్ కేసులు, అసాధారణమైన కేసులు ఉంటాయో వాళ్ళందరినీ కూడా ముందుగానే గుర్తించి వ్యాధి వచ్చిన తర్వాత చికిత్స చేయడం కన్నా వ్యాధి రాకుండా prevention is better than cure అనేటువంటి పద్ధతిలో అందరికీ కూడా ముందు సూచనలు, సలహాలు ఇస్తున్నటువంటి గొప్ప సేవా తత్పరుడు శ్రీ చాగణం గౌరీశంకర్ గారు. అలాగే మీరు చూసినట్లుగానైతే ఉచిత కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, బ్యూటీషియన్ శిక్షణ, డ్రైవింగ్ శిక్షణ ఏర్పాటు చేసి మహిళా సాధికారత నైపుణ్య శిక్షణలో భాగంగా వెంకటగిరి, నాయుడుపేట, శ్రీకాళహస్తి, బుచ్చినాయుడు కండ్రిగ, అలాగే పెళ్లకూరు మరియు నెల్లూరు సిటీలలో ఈ కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ ట్రైనర్స్ను పెట్టి కుట్టు, మగ్గం, బ్యూటీషియన్, కంప్యూటర్ నందు ఇప్పటి వరకు దాదాపు నాలుగు వేల మంది మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడేటట్లు మహిళా నైపుణ్య శిక్షణ ఇప్పించినటువంటి ముందు చూపు కలిగినటువంటి సేవ దృక్పథం కలిగిన వ్యక్తి శ్రీ చాగణం గౌరీశంకర్ గారు. వారి తల్లిదండ్రుల పేరు మీద ట్రస్ట్ పెట్టి అనేక ప్రజా సంక్షేమ సేవా కార్యక్రమాలు, నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఎంతో మంది యువతకు ఆదర్శంగా ఉన్నారు. మరియు వారు పెట్టే ప్రతి రూపాయి కూడా వారి సొంత డబ్బుల నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఎవరి నుంచి కూడా ఒక రూపాయి ఆశించకుండా, గవర్నమెంట్ పథకాలు ఏవి ఉపయోగించుకోకుండా ప్రతి నెల నలభై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి ఒక మహానుభావుడు శ్రీ చాగణం గౌరీశంకర్ గారు. వారి జీవితం ఈరోజు ఎంతో మంది యువతకు ఆదర్శం. ముందు ముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు కొనసాగించడానికి అనేక రకాల ప్రణాళికలు రూప రూపకల్పన చేసిన వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించే ఉచిత కంటి వైద్య శిబిరాలను ఉపయోగించుకుని కంటి సమస్యల నుంచి దూరం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.